హాయ్ అందరికీ, kothimeera టమాటా పచ్చడి చేస్తున్నాను. kothimeera టమాటా పచ్చడి కోసం ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత జీలకర్ర, ధనియాలు, ఎల్లుల్లిపాయలు వేసుకుని ఇవన్నీ వేయించుకోవాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులో కొద్దిగా పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత సరిపడా కరివేపాకు కూడా వేసుకుని మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే కరివేపాకు పేలుతుంది కాబట్టి. ఇలా కరివేపాకు అన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కడిగి పక్కన పెట్టుకున్న kothimeera మొత్తం వేసుకోవాలి. ఇలా kothimeera అంతా వేసుకుని కొద్దిసేపు ఈ kothimeera కూడా ఫ్రై చేసుకోవాలి. kothimeera, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొన్ని టమాటాలు, కొద్దిగా చింతపండు వేసుకుని ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా చింతపండు, టమాటాలు వేసుకుని ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా టమాటాలు వేసి కొంచెం మగ్గిన తర్వాత ఇందులో కొద్దిగా కల్లుప్పు వేసుకోవాలి. కొద్దిగా కల్లుప్పు వేసుకుని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని టమాటాలు ఇంకా బాగా మెత్తగా ఉడికేంత వరకు కూడా ఈ ఆయిల్లో వీటన్నిటితో పాటు కలిపి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మొత్తం అన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ విధంగా మొత్తం అన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇదంతా కూడా మిక్సీ పట్టుకోవాలి. మొత్తం టమాటాలన్నీ బాగా ఉడికిపోయిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా కూడా బాగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇదంతా కూడా బౌల్లోకి తీసుకోవాలి. చూడండి, kothimeera టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది. చూసారు కదా. Okay, bye friends. మీకు నచ్చితే తాలింపు కూడా వేసుకోవచ్చు.